RBN మీడియాకి స్వాగతం. నేను అమల్రాజ్. తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిణామాల గురించి నేను మీకు తెలియజేస్తాను. అవేంటంటారా? ఫ్లడ్స్ మనం చూస్తూనే ఉన్నాం. వరద వచ్చినప్పుడు ఆ వాటర్ ఏ దిశ నుంచి ఏ దిశకు వెళ్ళాలి అనేది మన పూర్వీకులే ఒక మ్యాప్ ద్వారా ప్రతి విషయాన్ని కూడా క్యాలిక్యులేటెడ్గా ప్రతి రెవెన్యూ రికార్డ్స్లో కూడా పొందుపరచడం జరిగింది. అయితే ఈ విషయానికి ఆ విషయానికి లింక్ ఏంటని మీరు అనొచ్చు. ఎందుకంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు విజయవాడలో కానీ ఈ ఖమ్మంలో కానీ మనం చూస్తే ఎవరైనా ఒక కుటుంబాన్ని రక్షిస్తే ఎంతో గర్వంగా చెప్తా ఉన్నాం. ఎంతో గర్వంగా ఏంటంటే ఆ జేసీబీ అతను ఒక మాట విన్నా నేను ఒక అతని దగ్గర నుంచి. అతను ఏమన్నాడంటే 9 మంది అక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు, పోతే వాళ్ళలో నేను ఒకడిని తీసుకొస్తే వాళ్ళ 9 మందితో నేను 10వ వాడిని అన్నాడు. అలాగే పాపం వెళ్ళాడు, రక్షించాడు ఆ సుభాన్ అనే వ్యక్తి. చాలా సంతోషించాం మనం. కానీ ఈ తప్పిదాలన్నిటికీ కారణాలు ఎవరు? మనం కాదా? ఇంకెవరైనా వచ్చారా? గతంలో మీరు రెవెన్యూ రికార్డ్స్ చూసుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి ప్రతి విలేజ్లో కూడా విఆర్ఓను విఆర్ఏని అడిగితే 40 లింకులు పుంతలు మీకోసం రెడీ చేసి ఉంటాయి. వాగులు ఉంటాయి, వంకలు ఉంటాయి, రోడ్లు ఉంటాయి, దారులు ఉంటాయి, అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థకు ఉంటుంది. అలాగే అన్ని రకాల చెరువులకు సంబంధించినటువంటి ఆ యొక్క వే ఏదైతే వాటర్ ఫోర్స్ ఎటు వెళ్ళాలో అటు పూర్వమే అన్నీ కూడా 22 ఏలుగా నమోదు చేసి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రశ్నించట్లేదు. ప్రశ్నించడం మర్చిపోయాం. మా నాయకుడు వస్తే ఇలా జరుగుండేది కాదు, ఈ నాయకుడు ఉన్నాడు కాబట్టి ఇలా జరిగింది, లేదా ఈ నాయకుడు ఉన్నాడు కాబట్టి ఇంత కాపాడగలిగాం అనే సొల్లు కబుర్లు సోషల్ మీడియా ద్వారా మనం తెలియజేస్తూ ఉంటాం. కానీ ఒక వాగుని కానీ, ఒక డ్రైనేజీని కానీ, లేదంటే ఒక దారిని కానీ ఎవడైనా కబ్జా చేస్తే ప్రశ్నించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈరోజు విజయవాడ మునిగిపోయింది, ఖమ్మం మునిగిపోయింది అంటే కారణాలు ఏంటి? డ్రైనేజీలను కూడా పూర్తి చేసిన పరిస్థితి, వాగులను పూర్తి చేసిన పరిస్థితి, ప్రతి చోట కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసేసి కమర్షియల్గా మార్చేసి కమర్షియల్గా ఎదగడం కోసం, కేవలం డబ్బు కోసం అడవులను కొట్టేసి గ్రావెల్ని తవ్వేసి, ఎందుకంటే ఒక ఎత్తైన ప్రదేశం ఉంది, అక్కడ గ్రావెల్ తవ్వినట్లయితే వే దిశ మారిపోతుంది కదా, వాటర్ దిశ. వీటి వెళ్ళాల్సిన వాటరు మీరు చేసినటువంటి ఆ పాపం వల్ల ఇటు తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే అక్కడ గోతులు పెట్టేస్తారు. అలాగే మట్టి తోలకాలు. ఈ విధంగా మీ యొక్క ప్రకృతిని నాశనం చేయడం వలన చెట్లు నరికేశారు, అడవిళ్ళు ఏది కూడా వచ్చే ఫోర్స్ని అడ్డుకోవడానికి కనీసం ఏమీ లేని పరిస్థితి మనకు మనమే స్వయంగా చేసుకున్నటువంటి తప్పిదం. ప్రకృతితో పోరాడుతూ ఉన్నాం మనం ఈరోజు. ప్రకృతిని నాశనం చేయడానికి పోరాడుతున్న పరిస్థితి. ప్లాస్టిక్ వాడొద్దు, నివారించామని చెప్తారు అధికారులు. ఏం చేస్తారంటే కన్స్ట్రక్షన్ అది తయారు చేసుకోవడానికి పర్మిషన్లు ఇచ్చేస్తారు, ఎందుకంటే వాడు ఇండస్ట్రీ అంటాడు.
అది ఏ ఇండస్ట్రీ అన్న మాట పక్కన పెట్టండి, సిగరెట్లు కానీ మనుషులకి హాని చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా తయారీ ఉత్పత్తిదారుడికి, అంటే తయారీదారుడు అన్న ఉత్పత్తిదారుడికి మనం ఏం చేస్తున్నారంటే ప్రభుత్వాలు లైసెన్సులు ఇస్తున్నాయి. కొనుక్కునేవాడిని అమ్మేవాడిని అమ్మొద్దంటారు. ఇదెక్కడ న్యాయం? ప్లాస్టిక్ దొరకకూడదంటే ప్లాస్టిక్ నిర్మూలన ఎక్కడ చేయాలి? ప్లాస్టిక్ తయారీ ఫ్యాక్టరీలను కదా ఆపాలి. ఆ ప్లాస్టిక్ పొరలుగా ఏర్పడి ఈరోజు భూమి ఇంకుడు గుంతల గురించి మనందరికీ తెలుసు. చిన్నప్పుడు ఎప్పుడో మన తాతల కాలం నాటిలో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకున్నాడు ప్రతి వ్యవసాయ భూమిలో కూడా. కారణం ఏంటంటే వచ్చిన వాటర్ వచ్చినట్టు సముద్రంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి నీ పొలంలో కొంత అన్న ఆ ఇంకుడు గుంత ద్వారా వాటర్ ఆ స్టోర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో ఉండేవి. ఈ రోజు ఏమున్నాయి? ప్రతిదీ సిటీ చేసేయడం, వెంచర్లు వేసేయడం, కాలువలు కబ్జాలు చేసేయడం, ప్రభుత్వ భూములు పోరంబోకు ల్యాండ్లన్నీ కబ్జా చేసేసి ల్యాండ్స్ ఈ ల్యాండ్ కన్వర్షన్ కింద చూపించేసి మీకు వెంచర్ వేసి అబ్బా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లేదంటే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది మనం అపోహ. ఈ యొక్క దీనికి ఎప్పుడైతే అలవాటు పడ్డామో ప్రకృతి కూడా మన మీద ఎలానే విరిచి పడతా ఉంటుంది. ఏదో కొంతమంది ఆర్థిక సాయం చేస్తే చేయొచ్చు. ఆర్థిక సాయం వల్ల ఈ రోజు నష్టపోయినటువంటి ప్రజలు తిరిగి వస్తారా? చనిపోయిన వ్యక్తులు తిరిగి వస్తారా? మానవ మనుగడకే ఇది ముప్పు. కాబట్టి ప్రజలందరూ గమనించి ఎవడు తప్పు చేసినా ప్రశ్నించడం నేర్చుకోండి, దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని వాడు పెద్దోడు, వాడు నాయకుడు, లేదంటే వేరే వాడు కబ్జా చేస్తే ఏమైతే వదిలేస్తే ఇలానే డ్రైనేజీలన్నీ కూడా కప్పడిపోయి మీ ఇళ్ల మీద నీటి ప్రవాహం వెళ్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేయండి. ప్రభుత్వాల మీద నిందలేసే సమయం కాదు ఇది. ఎందుకంటే అది ప్రతిపక్షం అవ్వచ్చు, అధికార పార్టీ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ కూడా మన ఆంధ్రాలో 40% షేర్ ఉంది, ఓట్ షేర్. మరి 40% ఓట్లు వేసిన వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళు కేవలం సోషల్ మీడియా ద్వారా నాలుగు కామెంట్స్ పెడితే అయిపోదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియా ద్వారా దుమ్మెత్తిపోస్తున్నారు. అంటే ఏమని, మా నాయకుడు గెలవలేదు కాబట్టి వీళ్ళకి ఎలానే జరగాలన్నట్టుగా కొంతమంది ప్రచారం. ఇవన్నీ తప్పుడు కోతలు. కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాలపై మీరంతా జాగ్రత్త వహించి వాగులు, వంకలు, అట్లాగే వీటికి సంబంధించిన రోడ్లు, పొంతలు, రైతు వారికి సంబంధించిన ఇంత గతంలో ఏదైతే 40 లింకులు ఉన్నాయో ఆ 40 లింకుల డ్రైనేజీకి ఎంత కావాలో అంత వాడుకునే పరిస్థితులు ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఎవరైనా తప్పు చేస్తే నిలదీయడం నేర్చుకోండి. తద్వారా భావితరాలకి ఆదర్శంగా ఉన్నట్టుగా ఉంటుంది. అట్లాగే భావితరాలను కొంతకాలం బ్రతికించే ప్రయత్నంలో ఇది ఒక భాగం. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.